ఆత్మకూరులో జాబ్ మేళాకు విశేష స్పందన. ఆత్మకూర్ ఆంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో ప్రారంభమైన జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. మెట్టు ప్రాంత నిరుద్యోగ యువతకు మంచి భవిష్యత్తు ఇవ్వడమే, సమగ్ర అభివృద్ధి సాధించడమే జాబ్ మేళా లక్ష్యమని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. శుక్రవారం ఉదయం రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జాబ్ మేళా ప్రారంభించారు. కంపెనీల చుట్టూ నిరుద్యోగ యువత తిరగకుండా కంపెనీలే యువతకు ఉద్యోగాలిచ్చారు. జాబ్ మేళా ఏర్పాటు చేసినట్టు సుమారు తొంభై కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాల్గొంటున్నాయని, సుమారు మూడు వేల మంది యువతీ యువకులు రిజిస్ట్రేషన్లు చేసుకున్నారని ఆయన పేర్కొన్నారు. జిల్లాలో ఇంత పెద్ద జాబ్ మేళా జరగలేదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు గుండ్రా సతీష్ రెడ్డి, కలెక్టర్ ఆనంద్ జ్యోతి పాల్గొన్నారు.